Hello friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అనగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే వచ్చిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వెదర్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఛానల్ని మనం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే, నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీని ప్రభావంతో రేపు నెల్లూరు, తిరుపతి జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడే అవకాశం ఉందని పేర్కొంది. మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్లకూడదని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఇక తెలంగాణకు సంబంధించి చూస్తే, నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో రాష్ట్రంలోని పలు జిల్లాలలో ఒక మోస్తరు నుంచి పలు చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, వర్షాలు పడని చోట్ల మనకు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ వివరాలు వెల్లడించింది. ఇప్పటికే గత మనకు నాలుగు రోజుల క్రిందట వచ్చినటువంటి భారీ వర్షాల వల్ల అతలాకుతలమైనటువంటి లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇప్పుడు మరోసారి భారీ వర్షాలు కురవనుండడంతో రెండు తెలుగు రాష్ట్రాలలోని ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వాన్ని మన యొక్క ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అలర్ట్ చేసింది. ఇక తెలంగాణలో కూడా ఆయా సంస్థలన్నిటికి కూడా అధికారికంగా ప్రకటన చేశారు. సో వర్షాలు భారీగా పడేటప్పుడు కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం ఉన్నందున దయచేసి పశువుల కాపరులు కానీ వాళ్ళంతా కూడా బయట తిరగకూడదని వాతావరణ శాఖ వివరాలు వెల్లడించింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.